బైబిల్లోని బంగారు మాటలకి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. పరిశుద్ధ గ్రంథము నుండి యెహోషువ గ్రంథము యెహోషువ గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పదో వచనం చదువుకుందాము. పది పదకొండు వచనాలు. యెహోషువ గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పది పదకొండు వచనాలు. మీ దేవుడైన యెహోవా మీకిచ్చిన మాట చొప్పున తానే మీ కొరకు యుద్ధం చేయువాడు కనుక మీలో ఒక్కడు వెయ్యి మందిని తరుమును. కాబట్టి మీరు బహు జాగ్రత్త పడి మీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. ఒంటరి అయిన వాడు వెయ్యి మందికి తరుమును. ఇక్కడ మనం చూసినట్లయితే వాక్యము, మీలో ఒకడు వెయ్యి మందిని తరుమును అనగా దేవుడు మనల్ని ఎప్పుడు ఒంటరిగా విడిచిపెట్టే దేవుడు కాదు. ఎంతగా అనంటే వెయ్యి మందిని తరుముటకు ఒక్కరిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన యందు భయభక్తి కలిగి ఆయన యందు భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి ఎప్పుడైతే విశ్వసిస్తామో ఆ ఒక్కరికి ఎంత సామర్థ్యము, శక్తి సామర్థ్యాలు ఇచ్చాడు అని అంటే ఒక్కడు వెయ్యి మందిని తరమగల శక్తివంతులనుగా దేవుడు తీర్చిదిద్దుతానని ఇక్కడ మాట ఇస్తున్నాడు. కనుక ఎందుకు ఇవన్నీ ఎవరు చెప్తున్నారు ఏంటి అని మనం చూస్తే ఇరవై మూడవ అధ్యాయము మొదటి వచనంలో మనము చూడొచ్చండి. చుట్టూనున్న వారి శత్రువులలో ఎవరునూ వారి మీదికి రాకుండా యెహోవా ఇశ్రాయేలీయులకు నెమ్మది కలగచేసిన మీదట అనేక దినములైన తర్వాత యెహోషువ బహు సంవత్సరములు గల వృద్ధుడాయను. అప్పుడు అతడు ఇశ్రాయేలీయులందరినీ, పెద్దలని, న్యాయాధిపతులని, ప్రవక్తల్ని అందరినీ పిలుచుకొని ఆయన చెప్పుచున్నటువంటి మాటలు యెహోషువ గారు చెప్తున్నారు, ఉపదేశం చేస్తున్నారు. మీరు దేవుడు చేసినటువంటి సమస్తమును మీరు ఎరిగి ఉన్నారు. దేవుడు మనకు చేసిన అటువంటి గొప్ప కార్యములు యొర్దాను నది మొదలుకొని మనం ఇక్కడి వరకు చేరుకున్నాము. ఇంతవరకు దేవుడు మీకు చేసినది యావత్తును మీరు మర్చిపోకండి. దేవుడు మనకి ఎలాంటి సామర్థ్యం ఇస్తున్నాడంటే ఒక్కరు వెయ్యి మందిని తరమగల శక్తి సామర్థ్యాలు కలుగునట్లు దేవుడు చేస్తున్నాడు. ఈరోజు బైబిల్లోని బంగారు మాట, ఒంటరి అయిన వాడు వెయ్యి మంది యగును మనము చూస్తాం ఇంకా. కనుక ఈరోజు బైబిల్లోని బంగారు మాట, ఎప్పుడు కూడా నేను ఒంటరిని, నాకెవ్వరు లేరు అని అనుకోవడానికి వీల్లేదు. ఏంటంటే వెయ్యి మందిని తరిమేంత శక్తి సామర్థ్యాలు ఇవ్వగలిగినటువంటి దేవుడు మనకున్నాడు. అందుకే యెహోషువ పెద్దలందరినీ పిలిచి చెప్తున్నాడు, ఇంతవరకు మీరు దేవుని యందు ఎలాగైతే భయము భక్తి శ్రద్ధలతో నడుచుకుంటున్నారో, నేనైతే వృద్ధుడనైపోయాను, నేనైతే ముసలివాడనైపోయాను, అయినను మీరు దారి తొలగకుండా దేవుని యందు భయభక్తి కలిగి దేవుడు మనకు యొర్దాను నుండి, అనగా భయంకరమైనటువంటి పరిస్థితి, వెనుక చూస్తే ఐగుప్తు సైన్యం తరుము తరుముచున్నారు, ముందు చూస్తే ఎర్ర సముద్రము. మరి అక్కడి వరకు వారు ఏం చేయాలా, మా ప్రాణాలు ఎక్కడుంటాయి అని అనుకున్నప్పుడు దేవుడు అక్కడ వారికి చేసినటువంటి అద్భుతం అక్కడి నుండి మీరు చూస్తూ వస్తున్నారు. కానీ ఇప్పుడు నేను వృద్ధుడనైపోయాను, బహుముసలివాడనైపోయాను. కనుక మీరు ఆ రోజు నుండి చూసిన ప్రతిదీ కూడా మీ యొక్క హృదయంలో భద్రపరుచుకొని దేవుని యందు భయభక్తి కలిగి ఉండండి. అప్పుడు దేవుడు మీకు ఇచ్చేది ఏంటంటే ఒక్కరు వెయ్యి మందిని తరమగల శక్తి సామర్థ్యాలను దేవుడు మీకు ఇస్తాడు అని వారిని ప్రోత్సహిస్తూ చెప్పుచు అంటున్న మాట ఏంటంటే, మీకు ఇవ్వాల్సిందంతా దేవుడు నాకు చెప్పినదంతా కూడా మీకు ఇవ్వడం జరిగింది. అయితే మీరు చేయాల్సింది ఏంటంటే ఆరో వచనంలో, కాబట్టి మీరు మోషే ధర్మశాస్త్ర గ్రంథంలో వ్రాయబడినదంతటిని గైకొని అనుసరించుటకు మనస్సు దృఢపరచుకొని ఉండుడి. మోషే గారి ద్వారా వ్రాయబడినటువంటి ధర్మశాస్త్రములోని ప్రతి విధమైన ఆజ్ఞలు అవన్నీ గైకొని మీ మనస్సుని దృఢపరచుకొని ఉండుడి. అప్పుడు మీరు ఒక్కడు వెయ్యి మందిని తరమగల శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు. దేవుని మాత్రం విడిచిపెట్టకండి. మీ మనసులో దృఢమైన విశ్వాసము, దృఢమైనటువంటి నిశ్చయత కలిగి ఉండడం అని ఇక్కడ చెప్తున్నారు. చెప్తూ ఏమంటున్నారంటే, ఎడమకు కానీ కుడికి కానీ తొలగిపోక ఉండుడి. ఎడమకు కుడికి కొన్ని కొన్నిసార్లు కష్టాలు రాగానే అబ్బా ఎందుకు ఇది పనికి మాలినది అని కొన్నిసార్లు దేవుణ్ణి విడిచిపెట్టే సమస్యలు రావచ్చు. అయినప్పటికీ కూడా మీరు కుడికి కానీ ఎడమకు కానీ తొలగకుండా దేవుని యందు భక్తి శ్రద్ధలతో ఉండండి. ఎందుకంటే దేవుడు మీకు చేసిన సమస్తము మీరు అనుభవించారు కనుక వాటిని జ్ఞాపకమునకు తెచ్చుకొని మీ మనస్సును దృఢపరుచుకొని ఉండుడి. ఎందుకంటే ఒక్కరు కల్ ఒక్కరు దేవుణ్ణి నమ్ముకొని ఆయన యందు భక్తి శ్రద్ధ విశ్వాసం కలిగి ఉన్నట్లయితే శక్తి సామర్థ్యాలు ఎలాంటంటే ఒక్కరు వెయ్యి మందిని జయించగల శక్తి సామర్థ్యాలు ఇవ్వగల దేవుడు మనకున్నాడు అని చెప్పుచు ఇంకేమంటున్నారంటే ఎనిమిదవ వచనంలో, మీరు నేటి వరకు చేసినది చేసినట్లు మీ దేవుడైన యెహోవాను హత్తుకొని ఉండవలెను. దేవుడైన యెహోవాను హత్తుకొని ఉండవలెను, ఆయనను ప్రేమించవలెను. మీ సృష్టికర్త, మిమ్మల్ని సృజించిన సృష్టికర్త, సమస్త మేలులు ఈవుల చేత ఇంతవరకు తీసుకొచ్చిన ఆ దేవుణ్ణి మీరు హత్తుకొని ఉండుడి. మీరు ఆయన దగ్గర ఉండుడి, ఆయనతో ఉండుడి, ఆయన నామ స్మరణ చేస్తూ ఆయన యందు పరిపూర్ణ విశ్వాసము కలవారై హత్తుకొని ఉండుడి అని చెప్పుచు మీ దేవుడైన యెహోవాను హత్తుకొని ఉండవలెను. యెహోవా బలము గల గొప్ప జనములను మీ ఎదుట నుండి కొట్టివేసి ఉన్నాడు.
తరమబడుచున్నప్పుడు బలహీనులుగా ఉన్నటువంటి ఈ ప్రజలు, వారి బానిసత్వ బ్రతుకులో బ్రతుకుతున్నటువంటి ఇశ్రాయేలు ప్రజలు బలం బలహీనులుగా ఉన్నప్పుడు ఇక్కడ మనం మాట చూస్తుంటున్నాము, గొప్ప బలము గల గొప్ప జనములను మీ ఎదుట నుండి దేవుడు కొట్టివేసి ఉన్నాడు. కనుక మీరు బలవంతులై ఉండుడి, దేవుని యందు శక్తి సామర్థ్యములు పొందుకొని ఒక్కరు వెయ్యి మందిని తరుమునంత శక్తిని సామర్థ్యాన్ని ఇచ్చే దేవుడు మీకున్నాడు, మర్చిపోకుడి అని అంత ఉపదేశిస్తూ పదో వచనంకి వస్తే, మీ దేవుడైన యెహోవా మీకు ఇచ్చిన మాట చొప్పున తానే మీ కొరకు యుద్ధం చేయువాడు. అంటే యుద్ధం చేసేది దేవుడే, మీరు కాదు యుద్ధం చేసేది. మీకు శక్తి సామర్థ్యాలు ఇచ్చి తెలివి జ్ఞానం ఇచ్చి ఎలా ఎదుర్కోవాలో మీకు ఉపదేశిస్తాడు. మీలో ఉండి ఆయన యుద్ధం చేస్తాడు. కనుక దేవుడే మీ పక్షాన యుద్ధం చేస్తూ వచ్చాడు, ఇకను చేయబోయేవాడు కూడా మీ దేవుడైన యెహోవా. కాబట్టి బహు జాగ్రత్తగా ఉండుడి. కనుక మీలో ఒకడు వెయ్యి మందిని తరుమును. ఎంత గొప్ప మాట అండి. ఒక్కసారి మనం ఆలోచించుకుంటే ఈరోజు బైబిల్లోని బంగారు మాట, ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగును మనము చూస్తాం. అయితే ఒంటరిగా నీవు ఉన్నావని దిగులు పడకు, భయపడకు, జడియకు అని చెబుతూ ఏదో యుద్ధం చేయువాడు మీ పక్షాన ప్రతి దానిని గూర్చి విచారించువాడు ఎవరు అనంటే మీ దేవుడైన యెహోవా, మీరు నమ్ముకున్న దేవాతి దేవుడు. కనుక మీలో ఒకడు వెయ్యి మందిని తరుమును, కాబట్టి మీరు బహు జాగ్రత్త పడుడి, మీ దేవుడైన యెహోవాను ప్రేమించుడి, దేవుడైన యెహోవాను హత్తుకొనుడి, దేవుడైన యెహోవాను ప్రేమించుడి అని యెహోషువ ఇశ్రాయేలు ప్రజలకు, పెద్దలకు ఆ వాక్యము విని అర్థం చేసుకొని గ్రహించి అన్వయించుకున్నటువంటి బిడ్డలను మరీ మరీ పిలిచి, నేను వృద్ధుడనైపోతున్నాను, దేవుని యొక్క మాటలు వెళ్తూ ఉండాలి, అంతేకాని ఇక్కడ ఆగిపోవడానికి లేదు. మన జీవితము అంతం అవ్వచ్చు, కానీ దేవుని యొక్క వాక్కులు ప తరలిపోతూనే ఉండాలి. తరతరముల వరకు దేవుని వాక్కు అందించబడాలని చెప్పడం మనము ఇక్కడ చూస్తుంటున్నాం. అలాగే చూస్తే యెహో యెషయా గ్రంథము అరవై అరవయో అధ్యాయము, యెషయా గ్రంథము అరవయో అధ్యాయము ఇరవై రెండో వచనం చదువుకుందాము. ఇరవై రెండో వచనం, వారిలో ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగును, ఎన్నిక లేనివాడు బలమైన జనమగును. యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును. మనం చూసినట్లయితే ఇందాక మనం ఇశ్రాయేల్ ప్రజల గురించి యెహోషువ గారు వారికి ఉపదేశించినటువంటి దేవోక్తిని విని ఉంటున్నాం, చూస్తున్నాం. మరి ఇక్కడ చూసినట్లయితే వారిలో ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగును. ఈరోజు బైబిల్లోని బంగారు మాట, ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగును. ఎప్పుడు ధర్మశాస్త్రం అనుసరించి ఆజ్ఞలను గైకుంటూ యెహోవాను హత్తుకొని తండ్రి అయిన దేవుణ్ణి ప్రేమించినప్పుడు ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగును, ఒంటరిగాడు వెయ్యి మందిని తరుమును. మనం వాక్యం వింటున్నాం, ధ్యానించుకుంటున్నాం, బైబిల్లోని బంగారు మాట. ఈరోజు ఒంటరితనములో మనం అంటే బాధపడుతూ వేదన పడుతూ నాకెవరు లేరనే దిగుల్లో ఉంటే దేవుడు మీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగును, ఒంటరిగాడు వెయ్యి మందిని తరుమును. అంటే ఎప్పుడు తరుముతారు అని ఒకవేళ ప్రశ్నించుకుంటే, నేను దేవుణ్ణి హత్తుకొని ఆయన ధర్మశాస్త్ర ఆజ్ఞలను గైకొని ఆయనను ప్రేమించినప్పుడు దేవుడు నాకు తగిన కాలమందు కార్యము సమకూర్చే దేవుడు. కనుకనే ఎన్నిక లేనివాడు బలమైన జనమగును. బైబిల్లోని బంగారు మాట, మనలందరినీ బలపరిచే మాటలు దేవుడు మనకిస్తున్నాడు. కనుక ఎన్నిక లేనివాడు బలమైన జనమగును. అంతేకాదు, యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యము త్వరపెట్టుదును. తగిన కాలం, కాలం కొరకు కొంత నిరీక్షణ అవసరం. నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను, సమస్తము చేస్తున్నాను, కానీ నాకు ఇంకా కార్యం జరగట్లేదు, నా జీవితంలో జరగాల్సింది ఇంకా జరగట్లేదని విసిగి వేసారిపోవలసిన అవసరం లేదు. కానీ తగిన కాలం కొరకు దేవుడు వెయిట్ చేస్తున్నాడు. మీకు ఎప్పుడూ అవసరమో తగినంత బాధ శోధన ఉండొచ్చు, దాన్ని ఎదుర్కోండి. కానీ మీకు అత్యవసరము తగిన కాలములో దేవుడు అనుగ్రహిస్తానని చెప్పడం మనం ఇక్కడ చూస్తుంటున్నాం. కనుక నీవు నేను ఒంటరిగా ఉన్నాము అని దిగులు చెందక యెహోవా దేవుని యందు, మన తండ్రి అయిన దేవుని యందు విశ్వాస నిరీక్షణ కలిగి ఎప్పుడైతే మనం ఉంటామో మనకి ఒంటరితనం అనేది లేకుండా వెయ్యి మందిని తరమగల శక్తి, శక్తి సామర్థ్యాల చేత దేవుడు మనకిస్తాడు. దేవుని ఆజ్ఞలు గైకొనాలి, ఆయన్ని హత్తుకోవాలి, ఆయన్ని ప్రేమించాలి. అప్పుడు దేవుడు తగిన కాలమందు కార్యము చేస్తానని మనకి ఈరోజు మాట్లాడుతున్నాడు. కనుక బైబిల్లోని బంగారు మాట, ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగును. ఒక మాట చద్దాం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం చదువుతాను. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయము ముప్పై ఒకటో వచనం. ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షమున నుండగా మనకు విరోధి ఎవడు? కనుక ఎప్పుడైతే దేవుడి దగ్గరికి మనం వెళ్తామో దేవుడు మన పక్షంగా యుద్ధం చేసే దేవుడు. మనల్ని ఒంటరిగా ఉన్నప్పుడు దేవుడిని ఆజ్ఞలు గైకొని ఆయనను హత్తుకొని ఆయనను ప్రేమించి ఆయనను చేరిన ఎడల మనకు విరోధులని విరోధులతో యుద్ధం చేయవాడు కూడా దేవుడే. కనుక ఒంటరి అయిన మనల్ని బలపరిచేది దేవుడే, ధైర్యపరిచేది దేవుడే. వెయ్యి మందిని తరుముటకు బల శౌర్యములు కలిగిన దేవుడు మన పక్షంగా ఉన్నాడు. కనుక వాక్యం ఏమని సెలవిస్తుంది? దేవుడు మన పక్షంగా ఉండగా మనకు విరోధి ఎవడు? కనుక దైవ వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి ఒక్కరం కూడా నిరాశ నిస్పృహలో ఉంటే నిజంగానే దేవుడు నా కొరకున్నాడు. ఒంటరిగా ఉండి కూడా వెయ్యి మందిని తరిమే శక్తిని ఇవ్వగల దేవుడు, ఒంటరి అయిన మాకు వెయ్యి మందిగా నన్ను చేసే దేవుడు. కనుక దేవుని ఆజ్ఞలు గైకొని దేవుని హత్తుకొని ఆయనను ప్రేమిస్తూ ఆయన అడుగు చాడల్లో నేను నడిస్తే నాకు శక్తి సామర్థ్యాల చేత ఒంటరి అయిన వాడు వెయ్యి మందిగా దీవించే దేవుడు మనకున్నాడన్న నిరీక్షణతో మనము దైవ వాక్కును స్వీకరించి దేవునికి ఇష్టమైన రీతిలో నడిచి ఆయన నుండి వచ్చు మేలులు పొందుకుందాము గాక. ఆమేన్.